కోతి కలుసుదా వచ్చేస్తుంది. చిన్న పిల్లలు చప్పట్లు, ఎవరికి ఏమనదు, భయపడకండి. మీ దగ్గర నుంచి తిరుగుతుంది కోతి, ఎవరికి ఏమనదు నాన్న. మీరు ఏమన్నా అంటేనే అది కూడా చేస్తుంది భయం. అది కూడా చూడండి, ఏమనదు, భయపడకండి. ఇడిచిపెట్టండి అమ్మా, ఇడిచిపెట్టండి, చూద్దామే. ఏయ్! ఏయ్! కబడ్డీ, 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 కబడ్డీ. ఏయ్! కబడ్డీ, కబడ్డీ. ఏయ్! ఆగు, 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 ఆగు. ఏయ్, బాలిక, బాలిక, ఏయ్, ఏయ్. కబడ్డీ, కబడ్డీ, ఆగు. కబడ్డీ, ఏయ్, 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 ఏయ్. అమ్మ, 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 కోతి కుక్క కబడ్డీ, కోతి కుక్క కబడ్డీ, చప్పట్లు కొడతలేరు. పిల్లలు చప్పట్లు కొడతలేరు. ఏయ్! కబడ్డీ ఆడాలి, కబడ్డీ ఆడాలి. ఏయ్! అరే, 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 అరే. రావాలి, రావాలి, రావాలి. అమ్మ, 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 అమ్మ. ఆగే, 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 కబడ్డీ, కబడ్డీ. ఏయ్! ఏయ్! ఆగే, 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 ఆగే. అవును, గుంత ఉన్నది. అది చుట్టూది. కబడ్డీ, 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 తింటుంది, తింటుంది. ఏయ్, మెల్లిగా, ఏయ్, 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 ఏయ్. పట్టుకో, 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 ఏయ్. ఏయ్, అవుట్. కోతి కుక్క కబడ్డీ, ఏయ్, ఏయ్, ఆగు, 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 ఆగు. అరటి పండ్లు, అదిగో కొబ్బరి చిప్ప, తిన్నది కాదు. ఆగే, ఆగే. రావాలమ్మా. రండమ్మా, పోతాను, ఇటు ఉండు, ఇటు ఉండు. ఏయ్, ఏయ్, ఆగు, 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 ఆగు. ఏయ్. అమ్మా, ఒకసారి పట్టుకో.
అదిగో చూడండి, చిన్న పిల్లల సభలో అది తింటుంది బిడ్డ, లేకపోతే నీకు పట్టేస్తుంది. అదిగో కొబ్బరి చిప్ప అరటి పళ్ళు తిన్నది, మొత్తము దవడకున్నది, ఇంకా కొంచెము లోపటేసుకున్నది, కొంచెం దాచుకున్నది దవడకు. ఇది చూడండి, చిన్న పిల్లల సభలు మళ్ళీ ఒకసారి చూద్దాము. ఏయ్, ఉరుకు, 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 ఉరుకు. చిన్న పిల్లల సభలు పెడదాము. శాంతబాయి గెలుస్తుందా? శాంతబాయి. హలో, అదిగో శాంతబాయి వచ్చింది. కర్ర తిప్పమ్మా నేనంటే. వెలిగెలు వెలిగెలు చేతులు తిరగాలి. కొద్దిసేపట్లో సర్కస్ మంచిగా ఉంటుందన్న. హలోమ్మా, ఇదిగో ఫస్ట్ మొగ్గలు వాళ్ళండి, అక్కడి నుంచి ఒక్కొక్క మొగ్గ వాళ్ళు వెళ్ళిపోండి. బాబు దయచేసి అక్కడ తిరగవద్దు చిన్న, ఎక్కడ వాళ్ళు అట్లా ఉండండి. ఫస్ట్ మొగ్గలు, ఎందుకంటే కొద్దిసేపట్లో కరెంటు రెండో మొగ్గ. హలో, మొగ్గలు వచ్చాయండి, గట్టిగా సబరున్నానా. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ గ్రామాన్ని, మీ పైరు, మీ పంట, మీ భూమి, మీ జాగా, మీ ఎద్దు, వ్యవసాయము, చేతి పని వద్దు. చాలు. అబ్బాయి జర గట్టిగా రా, సభలు కొడతాం పిల్లలు గట్టిగా రావాలి. లేట్ లేస్తున్నాయి, లేట్ లేస్తున్నాయా? అది బస్ బస్ చాలు, అక్కడ ఆగిపోండి. ఫస్ట్ మొగ్గలు అక్కడ దాకా పెట్టా చాలు. 50 రూపాయలు 100 రూపాయలు రాకే, 50 రూపాయలు 50 కాయా బస్. దయగల తల్లి, పేదవాళ్ళు మన వీధిలో లాస్ట్ చివరిలో వచ్చారు ఈ రోజున. సైడ్ వచ్చమ్మా అబ్బాయి, జర గట్టిగా రావాలి. అమ్మా పిల్లలు పట్టుకోనమ్మా, జర గట్టిగా రా బిడ్డ. పిల్లలు అక్కడ ఆగిపోయినాయి, నువ్వు జోరుగా రావాలి. ముడిదారు పైన అయ్యా. బస్ బస్ బస్. పాప కొంచెం ఎటు ఉండమ్మా. హలో ఆగండి. రావాలి మొగ్గలు వాళ్ళండి.
అబ్బాయి గారు గట్టిగా పిల్లలు అలాగే ఉన్నారు. Boss, boss. Hello, చూడండి, గ్రామ తల్లిదండ్రులారా, మీకు అందరికీ
క్షత్రియ కులావతంస సింహాసనాధీశ్వర మహారాజాధిరాజ్ రాజా శివ ఛత్రపతి की
జగదంబ. కొడుకా ఎక్కావా? అందరికీ దండం పెట్టు, సోకు సలాం కర్. అందరికీ నమస్తే. హలో, ఎండిపోయిన కర్రండి. గంట సేపు వాన కొడితే చెరువు బావి కుంట నిండుతుంది, కానీ జారిన పొట్ట నిండదా? ప్రమాదమైన పని. జారి రోడ్డు మీద పడ్డావా చనిపోతావు బిడ్డ. కడుపు గురించి బాధపడుతున్నావు. పెద్దవాళ్ళు అంటారు, కోటి విద్యలు కూటి కొరకే, పొట్ట తిప్పలు చేరుపోతులాట. నీ కష్టం చూసి నాయకులు, లీడర్లు, యూత్ కుర్రాళ్ళు, ఇక్కడ టెంట్ హౌస్, డీజే సౌండ్ అన్నగారు, కిరాణా కొట్లు, ఇక్కడ మెకానిక్లు, డ్రైవర్లు, యూత్ కుర్రాళ్ళు ఒక 500, 300, 200, 100 రూపాయలు సాయం చేస్తారు. కర్ర మీద పండుకోవాలి.
జాగ్రత్త అబ్బాయి, జాగ్రత్త, గాలి పడుతుంది, గాలి పడుతుంది అబ్బాయి, జాగ్రత్త.
హలో, సినిమాలో బొమ్మ కాదు, డ్రామాలో అమ్మాయి కాదు. గాలి బాగా పెడుతుంది బిడ్డ, చెట్టు ఊగుతుంది. పై వాడు వదిలాడు, కింద వాడు పడుకున్నాడు. తమ్ముళ్ళు చప్పట్లు కింద వదలాలి.
వదిలిపెట్టు అబ్బాయి, కింద ఉన్న అబ్బాయి, వదిలిపెట్టు. చూడండి అన్న, పైన ఉన్న అబ్బాయి కర్ర పట్టుకోలేదన్నా, కింద ఉన్న అబ్బాయి కర్ర పట్టుకోలేదు. చిన్న అబ్బాయి కూడా చాలా పట్టలేదన్నా. కొంచెం మిస్ అయిపోయినా రోడ్డు మీద దెబ్బగా చచ్చిపోతారండి. ఇదంతా నా బిడ్డ కష్టం ఇంటికి పోతానా? ఇచ్చేవాళ్ళు ఒక 500, ఇచ్చేవాళ్ళు ఒక 200, ఇచ్చేవాళ్ళు ఒక 300. కందులు, బియ్యము, చీరలు. అన్నా, నీ కానుక ముందు
బాబు వెనకమ్మా. ఇక్కడ టెంట్ హౌస్ సార్, కిరాణా కొట్టు సార్, ఎవరి డీజే సౌండ్ అన్నగారు, ఇక్కడ షాపులు, మెకానికలు, డ్రైవర్లు, ఓనర్లు, మేస్త్రులు.